ఈ రోజు కురిసిన వర్షానికి నాట్లు వేసుకున్న రైతులందరూ కన్నీరు మున్నీరు అవుతున్నారు. కొన్ని వేల ఎకరాలు మొత్తం నీట మునిగిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ నష్టం దాదాపుగా కొన్ని వేల ఎకరాలు దాదాపుగా అసలు కళ్ళు అలా చూడంగానే చూడండి, ప్రకృతి చేసిన విలయ తాండవం. ప్రకృతి చేసిన విలయ తాండవం ముందు రైతులు వాళ్ళ జీవితం మొత్తం ధారపోసి వేసిన నాట్లు మొత్తం కొట్టుకొని పోయాయి. రైతే రాజు అంటారు, కానీ రైతు పరిస్థితి ఈ విధంగా ఉంది చూడండి. వ్యవసాయం చేసి ఏ రైతు బాగుపడ్డ చరిత్ర లేదు. కొన్ని వేల ఎకరాలు మొత్తం నాశనం అయిపోయింది.